ఈ గ్రామ పద్ధతులందరూ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు, చెల్లెళ్ళు అందరూ ఒకసారి విని తెలుసుకోమని నేను చెప్తున్నాను. దేవుడు నాకు చేసిన మేళ్ళు ఒక్కొక్కటి వివరంగా చెప్తాను. నేను ఒకప్పుడు అన్యుల్లో ఉండేటప్పుడు ఎక్కువ దైవ పూజ చేసేవాడిని. ఈశ్వరుడు భక్తుడు నేను. 5 సంవత్సరాల వయసు నుంచి 55 సంవత్సరాల వయసు వరకు నేను ఎన్ని క్షేత్రాలు మనకు ఉన్నాయో, తిరుపతి అవని, సింహాచలం అవని, కాశీ అవని, గయా అవని, ప్రయాగ అవని, అన్ని క్షేత్రాలు చూసుకొని తిరిగి వచ్చేసాను. ఎక్కడా మనకు నిజమైన దేవుడు కనిపించలే. అప్పుడు ఒక నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడని నేను వెతుకుతుండగా మా పాస్టర్ గారు 25 సంవత్సరాలు నా గురించి ప్రార్థన చేశారు. తిరుపతి నాయుడు, నువ్వు ఆ మాల తీసి ఆ భజనలు చేయకు, ప్రభువుని నమ్ముకో, 10 గ్రామాలు నువ్వు సువార్త చేయు, నీ మూలంగా కొన్ని ఆత్మలు చేరితే ఆయన చెప్పితే నేను వినేవాడిని కాదు. శ్మశాన మార్గానికి వాళ్ళు వచ్చేటప్పుడు సమాధి కార్యక్రమం చేస్తుంటే మా హిందూ మతం లేనిదేంది, మీ క్రైస్తవ మతం ఉన్నదేంది అని ఆయనతో వాదించేవాడిని. కాదు కాదు, నువ్వు వాదిస్తావు, ఎప్పుడైనా దేవుడు నిన్నే ముందు పట్టుకుంటాడు, నువ్వే దేవుడు నమ్ముతావు మీ ఊరికల్లని ఆయన చెప్పిన మాట అనేది ఈరోజు మీకు చెప్పడానికి నేను సరిపోయాను. అలాగే నాకు 2012లో కాళ్ళు చేయి పడిపోయింది. మా ఇంటి పేరు గొట్టపోలు, నేను గొట్టపు తిరుపతి నాయుడు, మేము కొప్పల వెళ్ళము. నా కాళ్ళు చేయి పడిన తర్వాత ఇంటికి వచ్చాము. 2012లో నా కాళ్ళు చేయి పడితే 2014లో మా పాపకి కాళ్ళు చెయ్య నోరు పడిపోయింది. పడిపోయేటప్పుడు మమ్మల్ని చూడడానికి నా కొడుకులు వచ్చారు. వచ్చి ఉద్యోగాలు మంచి ఉన్న స్థితిలో ఉన్నారు, మంచి జాబులోకి ఇస్తే తాగడం మొదలుపెట్టి ఇంటికాడ ఉండిపోయారు. ఇదేంటిది, వీళ్ళు తాగుకొని ఉండిపోతే మా నాన్న మంచి అమరాంధ్ర చదివే గొప్పవాడు, ఆరి కడుపులో నేను పుట్టాను, నేను నా పేరు తీసేస్తాను నా కొడుకులు, నేను మందు తాగి చచ్చిపోతున్నాను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ రాత్రి నేను మందు తాగి చచ్చిపోతున్నాను అన్నప్పుడు యేసుప్రభు నాతో మాట్లాడాడు. స్వచ్ఛంగా ఎదరంగా వచ్చి
ఇప్పుడు ఇది ఒక
మా పిల్లలు తాగుతున్నారు. తాగుతుంటే టైం అప్పుడు నాకెందుకు పేరు తీసేస్తారు, నేను మందు తాగి చనిపోతున్నాను అనేటప్పుడు దేవుడు ప్రత్యక్షమై నాతో మాట్లాడాడు. అయ్యా నువ్వు చచ్చిపోవడం ఏంటి, ఏ దేవుడు నమ్ముకున్నా నీకు డబ్బు దానం ఇవ్వడు, అలాగే యేసుప్రభుని నమ్మినా నీకు డబ్బు దానం ఇవ్వడు. నీ కుటుంబం నిర్మూలము, నీ కుటుంబం ఏకంగా మీరు ఒకటిగా ఉండాలంటే నువ్వు యేసుప్రభుని నమ్ముకని చెప్పాడు దేవుడు నాతో మాట్లాడి. అది నేను చెప్తున్నాను వినండి. దేవుడు మాట్లాడిన తర్వాత తెల్లవారితే ఆదివారం చర్చికి వెళ్ళిపోయాను. చర్చికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత నా కొడుకులు వ్యసనం మానేశారు, హాయిగా జాబులోకి వెళ్ళారు. ఆ తర్వాత జరిగింది, నాకు కాళ్ళు చేయి పడిపోయింది, దేవుడే స్వస్థపరిచాడు. మా పాపకు కాళ్ళు చేయ నోరు పడిపోయింది, యేసుప్రభే రక్షించాడు. అప్పుడు ఏ దేవుడు నన్ను కాపాడలేదు, నన్ను రక్షించలే. నా మనవడు నడిపోడు కొడుకు గుండెలో 2 హోళ్ళు ఉన్నాయి, 2 హోళ్ళు కూడా దేవుడే స్వస్థపరిచాడు.
పెద్ద కొడుకు కొడుక్కి బ్రెయిన్ టీబీ వచ్చింది. ఆ టీబీ కూడా దేవుడే స్వస్థపరిచి, అది నమ్మకం. నేను నమ్మాను యేసు ప్రభుని, దేవుడే బాగు చేశాడని నేను చెప్పగలుగుతాను. ఏ దేవుడిని ఎంచలేదు, ఎవరిని వెతికిరించలేదు, ఎవరి గురించి నేను సాక్ష్యం చెప్పలేదు. నా సాక్ష్యము నాకు జరిగింది, దేవుడు నాకు చేసిన మేలు చెప్తున్నాను. మీరు కొద్దిగా శ్రద్ధ వినండి. మేమేమైనా తప్పు కావట్లేదు, మీరు అడగచ్చు, మేము తప్పనలేదు. నేను ఒకప్పుడు 55 సంవత్సరాలు అదే భక్తి, అదే దేవుణ్ణి నమ్మాను. ఆ దేవుళ్ళ నిజం నాకు తెలియలేదు, ఈ దేవుళ్ళ నిజం తెలిసింది కాబట్టి ఈ దేవుడి ప్రచారం నేను చేస్తాను. ఆ తర్వాత ఏమైంది, ఆ పిల్లలు జాబులోకి వెళ్ళిపోయారు, వీళ్ళందరినీ స్వస్థపరిచారు. అప్పుడు నేను రక్షణ పొంది నా పేరు ఏసేపు అని పెట్టారు. నా పేరు మొదటి గొట్టాపు తిరుపతి నాయుడు. ఆ దేవుణ్ణి నమ్మిన తర్వాత నాకు రక్షణ భాగ్యం దొరికిన తర్వాత మా ఆవిడ పేరు మరియమ్మ, నా పేరు ఏసేపు అని పెట్టారు. ఈ పేరు పెట్టిన తర్వాత ఎన్నో విధాలుగా ఎన్నో లాభాలు పొందాం. దేవుడు ఎన్నో మేలు చేశాడు, ఉన్నత స్థితిలో ఎట్టాడు. ఒక నెలలో 2 అంతస్తులు డాబా కట్టాను. అది దేవుని ఏర్పాటు. నా ఇంట్లో రూపాయి లేదు, ఎవరు నమ్మరు. నా సాక్ష్యం నాకు తెలుసు. తర్వాత ఎలా ఎదురుగా వచ్చారు, అప్పు డబ్బులు ఇస్తాము మేడ డాబా కట్టాను. అలా డాబా కట్టాను. డాబా కట్టిన తర్వాత అందరము, మా మనవడికి ఐఐటి సీట్ వచ్చింది కాన్పూర్. ఆ చుట్టుపక్కల 10 ఊళ్ళోనే ఎవరికి రాలేదు. ఎవరి వల్ల వచ్చింది? యేసుప్రభు వల్ల వచ్చింది. యేసుప్రభు నమ్మకంగా నేను నమ్మాను. నాకు చదువు లేదు, ఒట్టి మూర్ఖుడును. ప్రతి మనిషికి నేను ఎదురు చెప్పగలను మూర్ఖత్వంలో. కానీ దేవుడు నన్ను అన్ని కామ క్రోధ మధుమత్సరాలు అదుపులో పెట్టి ఉద్రేకాన్ని తగ్గించి గొప్ప కోపిష్టుడు. నాకు ఎదురుగొచ్చి తప్పుడు మాట ఆడి తొప్పుకుని నేను తప్పుడు మాట ఆడిన అలాంటి వాడిని దేవుడు నన్ను ఎన్నో మేలు చేసి ఎంతో సాత్వికుడిగా నన్ను తయారు చేసాడు నా దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించిన కాక.